మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. గమనించండి, ఈరోజు నిజంగా నేను చాలా ధన్యుణ్ణి. దేవుని మహాకృపను బట్టి ఎక్కడో కుగ్రామంలో సేవ చేసుకుంటున్న నన్ను ఆశ్చర్యకరమైన తన బాహువును అభిషేకాన్ని నా మీద ఉంచి కొన్ని ప్రాంతాల్లోకి వచ్చి ఆయన పనివాడిగా నిలబడేందుకు దేవుడు సహాయం చేశాడు. పంజాబ్ ప్రాంతంలో లీడర్షిప్ మీటింగ్లో ఒక సేవకునిగా నేను పాలు పంపులు పొందేందుకు దేవుడు సహాయం చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే, ఈ పంజాబ్ ప్రాంతంలో గొప్ప ఉక్కు మనుషులు లాంటి ఇద్దరు దైవజనులు భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా చుట్టుముట్టి మహిమగలన సేవ చేసిన సేవకులు ఈ పంజాబ్ ప్రాంతంలోనే ఉన్నారు. వారిలో ప్రాముఖ్యులు ఎవరు అంటే, కారుతున్న రక్తము పాదములతో తిరుగులాడుతున్న అపోస్తల తత్వం పొందిన సేవకుడు అని. అంటే బైబిల్లో ఉన్న పౌలు గారికి పాదాల్లో నుంచి రక్తం కారుతూ ఉన్నా కానీ నడుచుకుంటూ ఆ రక్తపు పాదాలతో సేవ చేసిన వ్యక్తి దైవజనుడు పౌలు. అదే పేరు పొందిన భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క వ్యక్తి, కారుతున్న రక్తముతో రక్త పాదములతో దేవుని పనిచేసిన వ్యక్తి దైవజనుడు the great Sadhu Sundar Singh గారు. ఈ రోజున నేను పంజాబ్ ప్రాంతంలో లూధియానా దగ్గరలో ఉన్న రాంపూర్ అని సాధూ సుందర్ సింగ్ గారి యొక్క సొంత ఊర్లో ఎక్కడి నుండే ఆయన యొక్క సేవ జీవితం ప్రారంభించబడింది. ఇప్పుడు నేను అక్కడే ఉన్నాను. సాధూ సుందర్ సింగ్ గారి యొక్క ఈ స్థలం వచ్చిన ధన్యుణ్ణి వచ్చినాను కాబట్టి కొన్ని ఇక్కడ సాధూ సుందర్ సింగ్ గారి యొక్క కొన్ని విషయాలు మీకు తెలియపరచాలని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దయచేసి ఆత్మ సంబంధంగా ఈ వీడియోని చూసి కాస్త మీరు బలపడతారని హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. చూడండి, ఇది సాధూ సుందర్ సింగ్ గారి యొక్క మెమోరియల్ చర్చ్. అంటే అక్కడ లోపల పడుతుంది కదా, అది చర్చ్. అయితే ఇక్కడ ఏమి సాధూ సుందర్ సింగ్ గారు ఏం సేవ చేయలేదు. చనిపోయిన తర్వాత ఈ చర్చి కట్టారు. కొంతమంది ఇక్కడ కొంతమంది సేవకులు వచ్చి జ్ఞాపకార్థంగా కట్టారు. ఇక్కడ చూడండి, సాధూ సుందర్ సింగ్ గారి యొక్క ఇల్లు. ఆ ఇల్లు మీకు చూపిస్తున్నాను, అందరూ కూడా మీరు గమనించండి. ఇది చాలా చిన్న ఊరు, ఇది చిన్న కుగ్రామం, రాంపూర్ అని చిన్న కుగ్రామం ఇది. ఇది సాధూ సుందర్ సింగ్ గారి సొంత ఇల్లు ఇది.
ఇది ఇది సుందర్ గారి సొంత ఇల్లు అనమాట. ఇది ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను మీకు తెలియపరుస్తాను, చూడండి. ఇది చూడండి, ఇప్పుడు నేను చూపిస్తు ఇక్కడ ఉంది కదా ప్లేన్ ఏరియా, ఇది సాధు సుందర్ సింగ్ గారు పుట్టిన స్థలం అనమాట. దైవజనుడు ఇక్కడే జన్మించారు. అదిగోండి ఇక్కడ చూడండి, బర్త్ రూమ్, దైవజనులు ఇక్కడే జన్మించారు. ఇది సాధు సుందర్ సింగ్ గారి యొక్క ఇల్లు. మీరు ఇక్కడ గమనిస్తే కుర్చీలాగా పడుతుంది కదా, ఇక్కడ సాధు సుందర్ సింగ్ గారు ప్రతిరోజు ఇక్కడే వంట చేసుకొని ఆయన ఒక్కడే భోజనం చేసేవాళ్ళు. ఇక్కడ ఆయనే వంట చేసుకొని ఆయనే ఇక్కడ కూర్చొని భోజనం చేసేవాడు. కాస్త కొన్ని విషయాలు ఉన్నాయి ఈ సాధు సుందర్ సింగ్ గారు ఉపయోగించిన దైవజనులు అయ్యగారు కూర్చు వాడుకున్న కుర్చీ ఇది. దైవజనులు ఉపయోగించిన కొన్ని పదార్థాలు, అదే కొన్ని ఇన్స్ ఇది కొన్ని పరికరాలు అనమాట. అంటే కొద్దిగా ఆయన ఏవైతే వాడాడో అవన్నీ ఇక్కడ పెట్టారండి. చూడండి, ల్యాంపర్, ఇది దినుసులు పెట్టుకుంటాం, దినుసులు చేస్తాం కదా అవి. దీంట్లో ఇది పెట్టి దైవజనులు మజ్జిగ చేసుకుని రోజుకొచ్చేసి ఎనిమిది సార్లు మజ్జిగ తాగేవాళ్ళట. దీంతో నువ్వు అదేంది నూలు దారంతో నేసి ఆ దారంతో ఆ బట్ట కానీ ఆ టవల్స్ కానీ వాటన్నిటిని ఆయన చేసుకునేవాడు. ఇవి ఆయన వాడిన పరికరాలు. ఇక్కడ చూడండి, ఇది ఇంత మధ్యలో ఒకటి ఉంది కదా, కొన్ని సంవత్సరాలు ఆయన దీన్ని వాడాడు. ఎందుకంటే ఆయన ఒక్కడే సాధువు కాబట్టి దీ రెండింటిని వాడి ఆయన్ని వండుకొని తినేవాడు. ఆయన ఉపయోగించిన పొయ్యి, ఆయన ఉపయోగించిన ఇవన్నీ కూడా, ఆయన మిషన్ కూడా కుట్టేవాడు. ఇది ఇక్కడ సబ్జీ ఫేమస్. సబ్జీ అంటే పప్పు అని, మనకెళ్ళి పప్పు అంటాం. ఇక్కడ సబ్జీ అంటే ప్రతి రోటీలో పప్పు చేసుకుంటారు. సో దీంతో ఆయనే చేసుకొని చేసేవాడు. దైవజనులు అమెరి అమెరికాలో ఉన్నప్పుడు తీసిన ఫోటో. వాస్తవానికి అది మీకు అంత విజిబుల్గా ఉండదు, చూడండి. నేను రెండు వేల పదమూడులో సేవకు సమర్పించుకున్నప్పుడు దైవజనులు బయోగ్రఫీ, ఇప్పుడు నేను ఎక్కుతున్న దాని గురించి చెప్పడం కోసం వీడియో చేస్తూ ఉన్నాను. పైకి వెళ్తున్నాను.
రెండు వేల పదమూడులో నేను సేవకు వచ్చినప్పుడు ఒక్క చిన్న బుక్, ట్వంటీ రూపీస్ బుక్ ఒక బుక్ స్టాల్లో తీసుకొని దైవజనుల గురించి నేను చదివినప్పుడు ఆ సమయంలో నేను ఎంతో మండించబడ్డాను. ఆ టైంలో రెండు వేల పద్ రెండు వేల పదమూడులో నేను దైవజనుడి చదివినప్పుడు నిజంగా నా నేను నేను చదివిన చదువు కానీ అసలు అప్పుడు ఆ సమయంలో నాకేం అనిపించలేదు. అప్పటికి నేను దర్శనం పొందుకున్నాను. ఇక అప్పటికే నేను సమస్తాన్ని వదిలేసి నేను చదివిన ఒక్క బుక్ నన్ను బాగా మండించింది. చూడండి, ఇప్పుడు నేను పైకి ఎక్కాను కదా, అగపడుతున్న ఈ చిన్న రూమ్ చూడండి. దీన్ని స్వయంగా దైవజనులే చేసుకున్నారు ఈ గదిని. ఇదిగో ఈ కిటికీ ఆయనే రెండు చేతులతో చేసుకున్నాడు. ఈ చిన్న గది, ఈ చిన్న గది యొక్క ప్రాముఖ్యత చెప్తున్నాను చూడండి. దీంట్లో అడుగు పెడుతుంటే నాకెంతో దుఃఖం వస్తుంది. దైవజనుడు పంతొమ్మిది వందల నాలుగు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున ఇక్కడే దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు. ఇక్కడే దేవుని దర్శనం పొందుకుని ఇదే గదిలో, ఇదిగోండి కిటికీలు తెరిచి ఉంచాను వీడియో చేద్దామని, ఇప్పుడే కిటికీలు ఓపెన్ చేశాను. ఈ కిటికీలో గుంట ఇక్కడ ప్రార్థన చేస్తుంటే దైవజనుడు దేవుడు మాట్లాడాడు. చూ చూపిస్తున్నాను చూడండి. అది మీరు ఒకసారి గమనిస్తే అక్కడ జరుగుతుంది ఏంటో తెలుసా? వాళ్ళ అమ్మగారు చనిపోయారు. రెండు, వాస్తవానికి ఆయన యేసుక్రీస్తు అన్న, యేసుక్రీస్తు బైబిల్ అన్న, యేసుక్రీస్తుకు సంబంధించిన అన్న భయంకరంగా చేదరించుకునే వ్యక్తి, మీకు బాగా తెలుసు. ఒక రోజున అతను చదువుతున్న స్కూల్లో బైబిల్ని కాల్ చేశాడు. అగ్ని కట్టెల మీద బైబిల్ని కాల్ చేశాడు. కొన్ని రోజుల తర్వాత సందర్భాన్ని బట్టి ఆయన గురించి ఆలోచించడం ఒక స్నేహితుడి ద్వారా జరిగింది. అయితే ఎట్టకేలకు ప్రభువుని కాస్త ఆలోచించు అనుభవంలో వెళ్ళిపోయినప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి అది జరగకముందే వాళ్ళ అమ్మగారు చనిపోయారు. కుటుంబంలో తీవ్రమైన ఒత్తిడి. రెండు, ఇతను నమ్ముకున్న సిక్కు మతస్థులు కొంతమంది ఇతని మీద కొన్ని కొన్ని నిందారోపణలు, కొన్ని కొన్ని ఒత్తిడి కార్యక్రమాలు జరిగించడం వల్ల పూర్తిగా తీవ్రమైన మెంటల్ స్ట్రెస్కి గురయ్యి ఇదే గదిలో కూర్చొని ఇదే గదిలో కూర్చొని అక్కడ మీరు చూడండి ఒకసారి, సెవెంటీన్త్ డిసెంబర్ సెవెంటీన్త్ ఇది మొత్తం నేను ఆల్రెడీ ఎందుకు మీకు చూపించానంటే ఆ సెవెంటీన్త్ డిసెంబర్ నైట్ ప్రార్థన చేసుకున్నాడంట. ఈ ప్రార్థన కదండి, సెవెంటీన్త్ డిసెంబర్ ఇక్కడ ఏమని అడిగాడంటే, ఈ రోజున పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల నాలుగు మా అమ్మ చనిపోయింది, నేను సమస్తము కోల్పోయాను. నిజంగా దేవుడు అనేవాడు ఎవడైనా ఒకడుంటే నాతో మాట్లాడాలి, అది కూడా తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల కల్లా మాట్లాడాలి. మాట్లాడకపోతే ఇక్కడి నుంచి నాకు మూడు కిలోమీటర్లు దొరాహా, అక్కడ చూడండి, three kilometres from this village, that is Doraha railway station. మీరు చూడండి ఒకసారి, దొరాహా. ఆయన మాట్లాడింది ఆయన మాట్లాడింది మొత్తం ఇక్కడ ఇంగ్లీష్లో టైప్ అక్కడ రాసి ఇక్కడ ఫ్లెక్సీ అతికిచ్చారు. ఆయన ఏమంటున్నాడంటే, దేవుడు అనేవాడు ఈ భూమికి ఎవడైనా ఉంటే గనక నాతో మాట్లాడాలి, లేదంటే ఎక్కడి నుంచి నాలుగు మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న దొరాహా రైల్వే స్టేషన్లో నేను వెళ్ళి నా తలపెట్టి నేను చచ్చిపోతాను అని చెప్పేసి అని అదే ఒక్క మాటతో ఈ రూమ్ అంతా తిరిగి, అర్థమవుతున్నా, ఈ రూమ్ అంతా అక్కడే ఈ బెడ్ మీద ఇదే స్థలంలో కూర్చొని అసలు దేవుడు అనేవాడు లేడా, దేవుడే లేడా, దేవుడే లేడా అని చెప్పేసి ఒక్క మాటతో ఇక రాత్రిపూట ఏడు గంటల నుండి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు అడుగుతూనే ఉన్నాడండి. కానీ నాలుగు గంటల వరకు కూడా ఎవ ఏ దేవుడు మాట్లాడలేదు. ఇక్కడ చూడండి, till four A M there was no vision, hoping there is no living God. నాలుగు గంటల వరకు ఏం మాట్లాడకపోతే ఎమ్మంటనే ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఏంటంటే ఇక ఆలోచించాడు, దేవుడు లేడు, సజీవమైన దేవుడు లేడు అసలు అని చెప్పేసి ఇక ఐదు గంటలకు వెళ్తానని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాడు కదండి. నాలుగు గంటల దాకా అడిగినాడు. నాలుగు గంటలకి ఎప్పుడైతే తలుపు తీశాడో, తలుపు తీయంతోనే మీరు గమనించండి, ఎగ్జాక్ట్గా అరౌండ్ ఫోర్ ఫిఫ్టీన్, నాలుగు గంటల పదిహేను నిమిషాలకి ఈ కిటికీలు తనంతట అవే తెరుచుకున్నాయంట. తెరుచుకొని సాధు సాధు సుందర్ సింగ్ అని, సుందర్ సింగ్ అని పేరు పలికాడంట. Sundar Singh, I am the way, the truth and the life. ఈ ఒక్క పదం చెప్పి ఆ ఒక్క పదంతో ఈ డోర్ తెలుసుకున్నాయి, ఈ క్లో ఈ తలుపులు అవన్నీ అంతే క్లోజ్ అయ్యాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గదంతా కూడా అక్కడ చూడండి, this room was filled with the glow God's glory and presence. అంత మహిమామయంగా మార్చబడిందంటండి ఈ గది, మహిమామయంగా మార్చబడిందంటే ఈ గది. ఎప్పుడైతే దేవుడు ఆ మాట మాట్లాడి, సుందర్ నేనొక్కనే మార్గం, I am only living God, ఏదైతే నువ్వు అడుగుతున్నావో నిన్ను రక్షించుటకు, నీ ప్రాణాలను కాపాడుటకు నేను ఒక్కనే సజీవమైన దేవుడిని అన్నప్పుడు ఈ కిటికీలు తెరుచుకున్నాయి, రూమ్ అంతా వెలుగుతో నింపబడింది. ఎక్కడ ఎక్కడైతే ఆయన ప్రార్థనలో ఉన్నాడో అండి, ఎక్కడైతే ఆ దర్శనం పొందుకున్నాడో ఇదే స్థలంలో బెడ్డేశారు.
ఈ రూమ్లో ఒక చిన్న ఫోటో పెట్టారు. ఎప్పుడైతే ఆ దర్శనం పొందుకున్నాడో ఇక ఈ తలుపులు తెరిచి మెట్ల మీద నుండి కిందకు పరిగెత్తి గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ అరిచినాడు సాధు సుందర్ సింగ్ గారు. ఆయన వేసుకున్న ఆ ఆఖరి టైంలో ఆయన వేసుకున్న లాల్చీ అండి ఇది. మరి సిక్కులు ఇట్లా లాల్చీలు వేసుకుంటారు. కొన్ని ఫైవ్ షర్ట్స్ ఉంటాయి వాళ్ళకి, ఒకటి పాగా, ఒకటి కత్తి, ఒకటి దువ్వెన, ఒకటి నోబు ఉంటుంది. ఆ విషయాలు కూడా నేను చెప్తాను. ఆయన వేసుకున్నది ఇదంతా కూడా ఇక్కడ. అందుకని బయట దీన్ని the visioner room అని దీని టైటిల్ పెట్టారు, విజన్ రూమ్ అని పెట్టారు ఇక్కడ. అందుకని దీన్ని ఏం చేయలేదు, దీన్ని దీన్ని ఎట్లానే ఉంచారు. దానికి విజన్ రూమ్ అని పెట్టారు. ఇప్పుడు ఇక్కడిక్కడ దా దైవ సేవకులు దర్శనం పొందుకున్నారు. ఎగ్జాక్ట్ చూడండి, by four thirty A M a light came through his room window. This incident happened on eighteenth December nineteen nought four. December పద్దెనిమిదో తారీఖున దైవజనుడు ఇక్కడ దర్శనం పొందుకున్నాడు. ఇది అయ్యగారి సొంత ఇల్లు. ఎప్పుడైతే దర్శనం పొందుకున్నాడో ఇక్కడ నుంచి కిందకి ఊరికి వెళ్ళాడండి. ఈ మెట్లు ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోయాడు. ఇది దైవ సేవకులు వాడిన బైబిల్ చదువుకుంటున్న వాడినది. ఇదేమో ఆయన కూర్చున్నప్పుడు, విజిటర్స్ వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు, ఆయన విజిటర్స్ వచ్చినప్పుడు కూర్చునే దానికి ఆయనే తయారు చేసిన బల్ల. అది చూస్తున్నారు కదా, అది అది కేవలం మెమోరియల్ చర్చ్ అనమాట. అది మెమోరియల్ చర్చ్. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను అసలు ఈ స్థలంలోకి నేను వస్తానని ఏనాడు అనుకోలేదు ఈ ప్రాంతంలోకి. ఎందుకంటే నేను నేను చేస్తున్న సేవ నా పరిస్థితులు వేరు, కానీ దేవుడు గొప్ప దైవజనులు ఉండే ఈ అనుభవంలోకి తీసుకొని వచ్చినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇక్కడ మీరు చూడండి, దైవ సేవకులు సొంతగా తయారు చేసుకున్న అద్దం అంటే ఇది. అంటే నేను వచ్చినప్పుడే ఇక్కడ ఉన్న ఒక సిస్టర్ అమ్మగారు నాకు అన్నీ తెలియపరిచారు. అయితే వాస్తవానికి భూకంపం వచ్చేదంతా పడిపోయిందండి. ఒక్క ఫోర్ ఇయర్స్ బ్యాక్ భూకంపం వచ్చి మొత్తం పడిపోతే కొంతమంది సేవకులు వచ్చి ఇక్కడికి డొనేషన్స్ ఇస్తే వీటంతా బిల్డప్ చేశారు. దాంట్లో మీరు చూసారా, రెవరెండ్ మోహన్ సి లాజర్స్ అయ్య గారు కూడా లక్ష రూపాయలు ఇచ్చారు. మోహన్ సి లాజర్స్ గారు గొప్ప గొప్ప దైవజనులు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రజెంట్ మనం ఎవరెవరి గురించి చెప్తున్నామో అట్లాంటి కేవలం మన ఇండియా నుంచి వచ్చింది, అదే కేవలం మన సౌత్ నుంచి వచ్చింది. మోహన్ సి లాజర్స్ అయ్య గారు వచ్చి డొనేషన్ ఇచ్చి వీటన్నిటిని ఇన్నోవేషన్ చేశారు. ఇవన్నీ సేవకులు వాడినవే. అయితే గెస్ట్ హౌస్ దైవజనుల్లో అప్పుడు దైవజనులు ప్రారంభంలో ఉన్న కొద్ది రోజుల్లో ఉన్నప్పుడు ఎవరన్నా వస్తే ఉండటానికి ఇది ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఎప్పుడైతే దర్శనం పొందుకున్నారో దైవజనుడు ఇక్కడ లేడండి. ఇక్కడ నుంచి హిమాలయ హిమాలయాలకు వెళ్ళి అక్కడి నుంచి తన యాత్రను ప్రారంభించినాడు. జమ్మూ కాశ్మీర్ నుండి నేను నాకు ఏ దర్శనమైతే పొందుకున్నానో ఆ దర్శనం నేను నెరవే ఆ దర్శనం ప్రకారం ఆయనే లివింగ్ గాడ్. నేను వేసిన ప్రశ్న ఏంటంటే, who is living God? ఆ లివింగ్ గాడ్ మాట్లాడిన మాటకి ఆయన గూర్చి ప్రతి ఒక్కరికి చెప్పాలని జమ్మూ కాశ్మీర్ అంటే భారతదేశంలో మన ఎత్తున ఉండిద్ది కదా, అక్కడ నుంచి ప్రారంభించారు. ఇది మెమోరియల్గా కట్టిన చర్చ్ అనమాట. ఇది వాస్తవానికి ఇక్కడేం అయ్యగారు ఏం పరిచర్య చేయలేదు. గొప్ప గొప్ప దైవజనులు వచ్చి ఇక్కడ ఒక మందిరం ఉండాలి అని చెప్పేసి అని ఒక చిన్న చర్చిని నిర్మించారు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. జమ్మూ నుంచి ప్రారంభించి కేరళ వరకు ప్రతి ప్రాంతంలో కాలినడకన అప్పుడున్న పరిస్థితులను బట్టి, అందుకనే దైవజనుడికి క్రైస్తవ లోకం పెట్టిన పేరు ఏం పేరంటే కారుతున్న రక్తము పాదములతో పరిచర్య చేసిన నిజమైన అపోస్తులుడు సాధు సుందర్ సింగ్ అని. ఇది ఇది చర్చ్. ఇది అయ్యగారు ఫొటోస్ కొన్ని ఉన్నాయి ఇక్కడ. ఆ ఫొటోస్ అవన్నీ వీడియోలో నేను అటాచ్ చేస్తాను చూడండి. నాకు ఇట్లా వీడియో చేయడం చేత కాదు, దయచేసి ఏదో కొద్దిగా మీకు విషయం తెలియాలి, ఇక్కడ దాకా వచ్చాను కదా అని నేను ఇవన్నీ చేస్తూ ఉన్నాను. ఇది చిన్న చర్చ్ అండి. ఇది గొప్ప గొప్ప దైవజనులు వచ్చి మందిరం ఒకటి ఉండాలి అని చెప్పేసి అని కొద్దిగా అమౌంట్ వేసుకొని ఈ మందిరం నిర్మించారు. ఇల్లు వచ్చేసి అక్కడ, అదిగో మీకు గమనిస్తున్న బ్లూ, అది ఇల్లు, అది ఇల్లు అండి. ఇది వాళ్ళ బంధువుల ఇల్లు అయితే ఈ స్థలాన్ని కొని ఇక్కడ ఇల్లు కట్టడం జరిగింది. ప్రార్థన చేయండి, దేవుని మహాకృప. నాది చిన్న పరిచర్య కావచ్చు, కానీ ఇక్కడికి రాగానే నా హృదయం ఎంతో ఉల్లసించింది. నేను అదే దర్శనం రూమ్లో అదే దర్శనం రూమ్లో ప్రార్థన చేసుకుంటుంటే నాకు తెలియని అనుభూతి దేవుడు నాకు కలగజేసినాడు. ఒక ప్రత్యేకమైన ప్రజెన్స్ నేను రామ్ నా రూమ్లో అనుభవించాను. నేను ఇప్పుడు దాకా ప్రార్థనలో ఉండి ఛాన్స్ అయిపోయింది. ప్రార్థనలో ఉండి నేను ఈ వీడియో ఎందుకో చెయ్యాలి అనిపించి కొద్దిగా మీరు కూడా తెలుసుకుంటారు, చూస్తారని. ఇక నాకు నాకు అలవాటు ఇట్లా తెలియదు ఎట్లా వీడియో చేయాలి కూడా.
అందుకనే వీడియో చేసినాను. నేను చాలా బ్లెస్ అయ్యాను. ఆ రూమ్లో ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు నా సేవను గురించి కూడా కొన్ని విషయాలు నాకు తెలియపరిచాడు. నేను చాలా బలపడ్డాను. ఎందుకంటే ప్రారంభంలో టూ థౌజండ్ థర్టీన్లో నేను సేవకు వచ్చేటప్పుడు నేను ఫస్ట్లో చదివింది కేవలం సాధు సుందర్ సింగ్ గారి సాక్ష్యం ఒక్కటే. తర్వాత భక్త్ సింగ్ అయ్య గారి సాక్ష్యం చదివాను. చాలా రేపబడ్డాను, ఉజ్జీవింపబడ్డాను. ఆ సమయంలో నేను ఏమీ ఆలోచించకుండా సమస్తం వదులుకొని నేను పరిచర్యకు వచ్చాను. పరిచర్యకు వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా దేవుడు నన్ను ఏ అనుభవాన్ని అయితే నేర్చుకున్నానో దాని మార్గంలో ప్రభువు నన్ను నడిపిస్తూ ఉన్నాడు. అందుకు నేను ధన్యుణ్ణి. ఇది ఈ ప్రాంతానికి కూడా దేవుడు తీసుకొచ్చినందుకు మనపూర్వకంగా ప్రభుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్న. చిన్న ఊరండి ఇది, చిన్న గ్రామం ఇది, చిన్న విలేజ్ ఇది, చిన్న విలేజ్. దేవుడు నన్ను ఇక్కడ తీసుకొని వచ్చినందుకు కృతజ్ఞతగా ఇక్కడ ఒక వర్క్ చేపిస్తున్నారండి. కింద ఒక వర్క్ చేపిస్తున్నారు. దానికి సంబంధించిన ఖర్చు మొత్తం ఇప్పుడు నేనే ఎంతైతే కనుక్కొని ఇచ్చి వెళ్ళాలని ఆత్మచేత ప్రేరేపించబడ్డాను. గొప్ప గొప్ప దైవజనులు వచ్చి ఇవన్నీ చేశారు. నేను చిన్న దైవజనుడే కావచ్చు, కానీ ఆశీర్వదించబడ్డ వ్యక్తిని కాబట్టి నేను ఈ పని చేయాలని ప్రేరేపించబడతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ సాధు సుందర్ సింగ్ గారి యొక్క మెమోరియల్ ఆ ప్రెమిసెస్ అనుకూలంగా ఉండాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలని హృదయపూర్వకం కోరుకుంటున్నాను. చూడండి, ఇట్లా సేవకులు వస్తూ ఉంటారు. మంచిది, ప్రార్థన చేయండి నా ప్రయాణం కోసం. ప్రభు చిత్తమైతే నా భక్తి సింగ్ గారి దగ్గర కూడా వెళ్ళి వీడియో చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.